కొన్ని ఇళ్ళకి నేను మన అప్పట్లో దిష్టి బొమ్మల్లాగా ఇళ్ల ముందు తగిలిచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్లన్నీ కూడా గేట్ల ముందు. అయితే ఏంటి మీరు మీకే ఓటు అంటున్నారు, కూటమికే ఓటు అంటున్నారు, మరి ఇవేంటి అమ్మా అని అంటే, ఇవి తీసేస్తే మాకు సంక్షేమ పథకాలు పోతాయని భయాందోళనలకు గురై మాత్రమే ఇవి అంటించుకున్న పరిస్థితి అమ్మా. అంతకు మించి మాకు ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు వదులుద్దా అని ఎదురు చూస్తున్నాము. ఇవి తీస్తే మళ్ళీ మా మీద దాడులు జరుగుతాయి, ఇవి తీస్తే మాకు ఇల్లు లేకుండా, ఇల్లు పట్టాలు లేకుండా, అద్దెలుకున్న వాళ్ళనైతే ఇల్లు ఖాళీ చేపిస్తామనే పరిస్థితి ఉంది. అంటే ప్రజల్ని భయపెట్టి తప్ప పాలించే పరిస్థితి ప్రభుత్వానికి కానీ ఇక్కడున్న నాయకులకు కానీ లేని పరిస్థితి ఇది. భయాందోళనలకు చెంది మాత్రమే వారు మేము మీకు సపోర్ట్ చేస్తామని నోటి ద్వారా చెప్పలేకపోతున్నారు. నేను చాలా ఘంటాపదంగా చెప్తున్నాను, సైలెంట్ ఓటింగ్ చాలా విపరీతంగా ఉంటుంది ఈ ఎలక్షన్లో. ప్రతి ఒక్కరి మనసుల్లో కూడా కూటమి రావాలి, అభివృద్ధి జరగాలని ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ. కాబట్టి నా సలహా అవనివ్వండి, లేకపోతే సూచన అవనివ్వండి, ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ వేస్ట్. కాబట్టి అన్నీ సర్దుకొని వెళ్ళిపోతే రానున్న ఈ 15 రోజుల్లో అయ్యే ఖర్చు కానివ్వండి, వారికి ఉన్న ఎనర్జీ కానివ్వండి సేవ్ అవుతాయి. కాబట్టి దయచేసి వాళ్ళ ఎనర్జీని, డబ్బుని సేవ్ చేసుకొని ఇంట్లోనే ఉండవలసిందిగా మనవి చేస్తున్నాను వాళ్ళని. ప్రజలందరూ ఒక్క సైడ్కి వచ్చేసారు, సపోర్ట్ కంపల్సరీగా కూటమికి వస్తుంది. మన రాష్ట్రాభివృద్ధి అభివృద్ధిలోకి, మన రాష్ట్రాభివృద్ధి తథ్యం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అందులోనూ చాలా అద్భుతంగా ఒక ఐకాన్ సిటీ లాగా ఈ స్టేట్లో అవ్వబోతుంది. దీనికి నా పనితీరు ఉంటుంది. ఇక్కడ ప్రజల్లోకి నేను ఎప్పుడు నిత్యం వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళ సమస్యల ముందు నేను నుంచుంటాను అని వాళ్ళకి హామీ ఇస్తూ నా ప్రచారాన్ని కొనసాగిస్తూ వెళ్తున్నాను.